ఈరోజు రాగి సంగటి పల్లీల చెట్నీ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థములు: పల్లీలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, చింతపండు, ఆయిలు, సాల్టు, పచ్చిమిర్చి, టమాటో, ఉల్లిపాయలండి. ఇవి నానబెట్టుకున్న బియ్యం అండి. ఒక గ్లాసుడు, నేను రెండు గ్లాసులు రాగి పిండి తీసుకున్నానండి. ఇవి ఎక్కువ పిండి వేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిది, బాగుంటుంది రుచిగా కూడా. మీకు తయారు చేసి చూపిస్తానండి. ఒక కప్పు పల్లీలు వేసుకోండి. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి పల్లీల్ని. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ప్యాన్ మళ్ళీ పెట్టుకోండి. ఆయిల్ ఒక మూడు స్పూన్లు వేసుకోండి. ఇట్లా తుంచుకొని వేసుకోండి, లేకపోతే చిట్లుతాయి. మీరు కారం తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి, ఒక అర స్పూను. ఇది వేసుకోవడం వల్ల బాగా రుచిగా ఉంటుంది palli chutney. వేగినాయండి. ఇవి ఒక కప్పులోకి తీసుకుందాము. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోండి. ఇప్పుడు టమాటా వేసుకోండి.
కొంచెం ఇంత చింతపండు వేసుకోండి, బాగా రుచిగా ఉంటుంది. మీరు కావాలంటే తెల్లగడ్డ కూడా వేసుకోవచ్చండి, కానీ మేము వేసుకోవడం లేదు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి కొంచెంసేపు బాగా మగ్గాలండి. నేను మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టి కొంచెంసేపు మగ్గనియండి. ఇప్పుడు బా ఇది బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు రోట్లో వేసుకొని దంచుకుందాము. దంచుకున్న పచ్చిమిర్చి అండి, తగినంత ఉప్పు అండి. దీన్ని దంచుకోండి బాగా. పల్లీలు వేసుకోండి. ఈ విధంగా పొట్టు తీసుకొని, నేను మొన్న పచ్చి కొబ్బరి దోశలకు పల్లీల చట్నీ చేసినానండి, కానీ అది వేరే విధంగా ఇది ఇప్పుడు టమాటా ఎర్రగడ్డ వేసి చేస్తున్నాను. ఈ పచ్చడి సంగట్లోకి మళ్ళీ అన్నంలోకి బాగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది బాగా కొంచెం ఒక్క మొగ్గగా దంచుకోండి, బాగుంటుంది. కొంచెము నీళ్ళు వేసుకోండి. ఇది సంగట్లోకి కొంచెం నీళ్ళు నీళ్ళగా ఉంటేనే బాగుంటుందండి. ఉల్లిపాయ టమాటా ఇప్పుడు వేసుకుంటున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దంచుకుందామండి.
నీళ్లు వేసుకోకుంటే మరుసటి రోజు కూడా ఉంటుందండి. ఇప్పుడు నేను కొంచెం జారుగానే చేసుకుంటున్నాను, మీ ఇష్టం అది. కొంచెం నీళ్ళు వేస్తున్నానండి. అయిపోయిందండి ఇది చట్నీ. ఇప్పుడు కప్పులోకి తీసుకుందాము. తిరమాత వేసుకుందామండి. ఈ పచ్చడి పూరీల్లోకి, చపాతీల్లోకి, అన్నంలోకి, సంగట్లోకి, ఇడ్లీలోకి కూడా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. అన్నం అండి, ఇది కుక్కర్లో పెట్టుకున్నాను. ఇంత మెత్తగా చేసుకోండి. ఇంత మెత్తగా చేసుకో బాగా పిండి కలుస్తుంది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందామండి. మామూలుగా అయితే నూకలు వేసి చేస్తారండి. ఇప్పుడు నేను బియ్యం వేసుకుంటున్నాను. నూకలతో అయితే బాగా రుచిగా ఉంటుంది. ఇది కూడా రుచిగానే ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో రాగి పిండి మీకు ఉంటలు కట్టకుండా ఉండాలంటే ఇట్లా నీళ్ళల్లో కలుపుకొని వేసుకోండి. చాలామంది మాకు ఉంటలు కట్టుతూ ఉంటాయి అంటారు. ఇప్పుడు ఇట్లా ట్రై చేయండి, మీరు బాగా వస్తుంది. ఇట్లా ఉంటలు ఒకటి కూడా ఉండవండి. ఇట్లా కలుపుకుంటా వేసుకోండి, మీకు ఉంటలు అనేటివి రావు. మీరు కట్టుకోకుండా ఉండాలంటే మీరు కొద్దిగా నెయ్యి వేసుకోండి. మీకు ఇదంతా అంటుకోకుండా వస్తుంది.
మీరు ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ video నచ్చినట్టయితే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వారానికి ఒకసారి చేసుకోండి, ఆరోగ్యానికి కూడా మంచిది. ఎండాకాలం కొంచెం పిండి పచ్చివాసన పోయేదాకా కొంచెం మనం ఒక ఐదు నిమిషాలు ఇట్లనే సిమ్ములో పెట్టుకోండి. చట్నీకి తిరమాత వేసుకుందామండి. ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు ఒక అర స్పూను ఆవాలు వేసుకోండి. ఒక పావు టీ స్పూను కొంచెం జీలకర్ర వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఒకటి ఒకటి రూపాయలు ఉంచుకోండి, వేసుకోండి. ఇప్పుడు ఈ తిరమాత పల్లీల చట్నీ వేసుకోండి. palli chutney రెడీ అయిపోయిందండి. ఉప్పులో వేసుకొని రౌండ్గా చేసుకోండి. palli chutney వేసుకోండి. ఇప్పుడు నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి.